బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై మూడున ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై మూడు నుంచి శాసనసభ, ఇరవై నాలుగు నుంచి శాసన మండలి సమావేశాలు నిర్వహించేందుకు గవర్నర్ నోటిఫికేషన్ జారీ చేశారు. మొదటి రోజున అసెంబ్లీలో కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు సంతాపం ఉంటుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై మూడున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పూర్తి స్థాయి బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించే గ్రాంట్లు, ఇతర నిధుల్ని పరిశీలించి బడ్జెట్కు తుది రూపం ఇవ్వనున్నారు. ఈ నెల ఇరవై ఐదున అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం నిర్వహించే బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అనుమతి ఇవ్వనుంది. నాలుగు నెలల కోసం ఫిబ్రవరి నెలలో అసెంబ్లీ ఆమోదించిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల ఓటాన్ బడ్జెట్ ఈ నెలాఖరుతో ముగియనుంది. సుమారు పది రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. బడ్జెట్తో పాటు ధరణి, రైతు భరోసా, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, జాబ్ క్యాలెండర్, సంక్షేమ పథకాల్లో అక్రమంగా లబ్ధి పొందిన వారి నుంచి రికవరీ, తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వం చిహ్నం తదితర అంశాలపై అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.